Hello guys, welcome back to our channel. మా చాలా రోజులకి నా బైక్ అయితే రిలీజ్ అయిపోయింది. షోరూంలో ఇచ్చి రేపటికి అంటే ఇవాళ ట్వంటీ, ఎల్లుండికి వన్ మంత్ కంప్లీట్ అయిపోతుంది. టూ డేసే అవుతుంది. అంటే టూ డేస్లో ఇవాళ అమౌంట్ కట్టేసిన, అప్రాక్స్ థర్టీ థౌజండ్ కట్టేసిన, అంటే ఒక టూ త్రీ హండ్రెడ్ మేనేజ్ చేసుకోండి. థర్టీ టూ థౌజండ్ అయితే టూ థౌజండ్ తగ్గించారు, థర్టీ థౌజండ్ కట్టేసిన. థర్టీ టూ థౌజండ్ అయితే టూ థౌజండ్ తగ్గించారు, థర్టీ థౌజండ్ పే చేసా. ఇప్పుడు ట్వెల్వ్ అయిపోయింది టైము ఎగ్జాక్ట్గా. అసలు అయితే నిన్ననే తీసుకుపోమన్నారు, కానీ నిన్న ఈవినింగ్ అయిపోయింది. నిన్న ఈవినింగ్ అయిపోయిందని ఇక ఇవాళ వచ్చి తీసుకొని వెళ్తున్నా. ఇది ఏరియా వచ్చేసి ఆటో నగర్లో వరుణ్ వరుణ్ మోటార్స్. ఇక్కడ స్లిప్ ఇవ్వాలనుకుంటా. ఓరిమ్మ, ఈ స్లిప్ ఏదిరా భయ్. అదే ఫైనల్గా మన డామినర్ టూ ఫిఫ్టీ రిలీజ్ అయిపోతుంది జైల్లో నుంచి. విడుదల, బిడ్డకు విడుదల. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు నార్మల్గా డ్రైవ్ చేయమన్నారు. అంటే ఎక్కువ టార్క్ ఇవ్వకుండా, అంటే త్రోటల్ ఎక్కువ త్రోటల్ ఇవ్వకుండా నార్మల్గా డ్రైవ్ చేయండి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు. అది మీ వన్ మంత్ అయితే వన్ మంత్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ తోలుతారా, లేకపోతే అది మీ ఇష్టం, ఒక రోజులో తోలుతారా మీ ఇష్టం. కాకపోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోయిన తర్వాత సర్వీస్ ఇంజన్ ఆయిల్ మార్పించుకొని, ఇంజన్ ఆయిల్ మార్పించుకున్న తర్వాత మళ్ళీ కొంచెం స్మూత్గా వెళ్ళండి. ఒకసారి రేసింగ్ త్రోటల్ ఎక్కువ ఇచ్చినా కానీ, స్పీడ్ ఎక్కువ వెళ్ళినా కానీ మళ్ళీ ఇంజన్ పడుతుంది. ఎందుకంటే రిస్క్ ఆల్రెడీ మీరు ముప్పై వేలు కట్టారు కాబట్టి మళ్ళీ పే చేయడం ఎందుకు అని ప్రికాషన్స్ ఇచ్చారు మనకి కొన్ని. మనం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ డ్రైవ్ చేసినాక మనం అసలు ఎలా ఉంది దీని రివ్యూ, ఇక్కడికి రావచ్చా లేదా, అసలు రావచ్చు, మంచిగానే ఉంది. కానీ లేటు పట్టుద్ది, చాలా లేటు పట్టుద్ది. కానీ నీట్గా వర్క్ అయితే నీట్గా చేస్తారు, అది మెయిన్. ఇక్కడ ఒక టూ డేస్ ఎక్కువ పట్టినా కానీ మంచిగా చేస్తారు.
జై శ్రీరామ్. ఉబ్బ తీస్తుందిగా చొక్కాలో నుంచి పైన ముక్కు మీద నుంచి లోపల కిందకి కారిపోతుంది. నేను ఎంసీతో మౌంట్ పెట్టినాక ఈ డామినర్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. ఓకే, జై శ్రీరామ్.
Moto YouTube channel channel name
YouTube channel T S zero four motovlogs bro.
అన్నా
T S zero four motovlogs, zero four motovlogs
zero four Moto vlogs అండి.
మనకు వస్తుంది సజె అదే అదే
ఏ ఊరన్నా?
ఖమ్మం.
సబ్స్క్రైబ్
అదే ఓకే బ్రో, thank you.
చేపిస్తా బ్రో, ఇంకా సబ్స్క్రైబ్.
పర్లేదు, thank you thank you bro, bye. మనకి విజయవాడలో కూడా ఇప్పటికీ ఒక ముగ్గురు సబ్స్క్రైబర్స్ అనుకుంటా ఇతనితోటి. ఇంకా ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. పెరుగుతారు. మనం హార్డ్ వర్క్ ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మనం మన హార్డ్ వర్క్తోనే తర్వాతకి పికప్ అవుతాం మనమే. చైన్ ప్యాకింగు పూర్తిగా అరిగిపోయిందిగా, అందుకే కొంచెం జలకు వస్తుంది. బ్రేక్ షూలు గమ్ ఆ గమ్ రబ్బర్లు ఉంటాయిగా, దానివల్ల జలకు వస్తుంది. మనం ఇప్పుడు present normal speed economy sixty sixty కూడా కాదు, ఒక ఫిఫ్టీలో వెళ్ళిపోదాం. ఆ పూజ చేయించుకుందాం అనుకున్నా కనకదుర్గమ్మ గుడి దగ్గర, కానీ ఈ టైం అయిపోయింది. టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది ఆల్మోస్ట్. ఇక మిట్ట మధ్యాహ్నం అవుతుంది పూజ చేయించుకునేసరికి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం పూజ చేయాలి దానికి, అంటే వేరే టెంపుల్కి తీసుకెళ్ళి పూజ చేయాలి. బైక్ ఇంజిన్ అయితే చాలా స్మూత్గా ఉంది ప్రజెంట్. ఒక సర్వీస్ అయిపోయిన తర్వాత మనకి బండి ఇంకా లోపల కంప్రెషన్ ఎలా ఉంది, దాని స్మూత్నెస్ ఎలా ఉంది అంతా అర్థమైపోతుంది. ముప్పై వేలు అంటే ఫా థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు. ఇది ఇది ముప్పై వేలే.
నాకు అది అది ఆ సీనే గుర్తొస్తూ ఉంది ఊరికే. థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు మైండ్లోంచి పోవట్లే. మళ్ళీ ఆ థర్టీ థౌజండ్ కాకుండా మళ్ళీ చైన్ చైన్ ప్యాకింగ్, గమ్ రబ్బర్లు, ప్లస్ ఫ్రంట్ వైజరు. ఈ వైజరు మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది. అది తీపిచ్చేసి మళ్ళీ రీప్లేస్ చేయాలి. ముందు ఫ్రంట్ నెంబర్ ప్లేట్ కూడా నట్లు మొత్తం ఊడిపోయి వచ్చేటప్పుడు ఎట్లా పడితే అట్లా కొట్టుకుంటూ ఉన్నాయి. దాన్ని కూడా సెట్ చేసుకోవాలి మంచిగా. ఇక మంచిగా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి బండిని. బండి చాలా రోజులైంది రాక, దీని నా మనసంతా దీని మీదే ఉంది, ఆ బండి మీద. Miss you miss you miss you miss you, చాలా రోజులైంది మిస్ you. నేను చాలా ఇబ్బంది పెట్టినా, బాగా ఎక్కువ తోలి ఎక్కువ తోలి నేను చాలా ఇబ్బంది పెట్టినా. I'm so sorry really, నేను బాగా హర్ట్ చేసిన. మళ్ళీ ముప్పై వేలు అట్లాంటివి కాకుండా ఒక రెండు మూడు వేలు అట్లాంటివి ఉండి పని పెట్టు, అంతేగాని ఎక్కువ పెట్ట మాకు, నేను హర్ట్ అయిపోతా. ఇప్పటికే చాలా హర్ట్ అయినా. నేను ఐఫోన్ తీసుకున్నా, నీకోసమే ఐఫోన్ తీసుకున్నా, motovlogs కోసమే. ఓకే, నీకోసమే ఐఫోన్ తీసుకున్నా అంటే నీ నీ పిక్స్ మంచిగా తీయాలి, మంచిగా చూపించాలి అని ఐఫోన్ తీసుకున్నా. దానికే పదహారు వేలు కట్టిన డౌన్ పేమెంట్, సారీ పదిహేడు వేలు కట్టిన డౌన్ పేమెంట్. డౌన్ పేమెంట్ పదిహేడు వేలు కట్టి మళ్ళీ installment two thousand five hundred monthly కడుతూనే ఉండాలి. ఇప్పుడు ఈఎంఐలో ఈఎంఐలో తీసుకున్న ఐఫోను. ఇదేడో సౌండ్ వస్తూ ఉందండి, వస్తూనే ఉంటుందిలే ఇక. Okay, two thousand five hundred monthly కడుతూనే ఉండాలి, టూ ఇయర్స్ వరకు కడుతుండాలి. ఇంకా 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 ఏం ఏదో మాట్లాడదాం అనుకుంటున్నా కానీ మాటలు ఏం రావట్లేదు. నా బండిని చూసేసరికి మనసంతా తరుక్కుపోయిందనమాట నాది.
ఆ ఫ్యూయల్ కూడా టూ పాయింట్స్ ఉంది. మనం ఇచ్చినప్పుడు ఎలా ఉందో పెట్రోల్ ఇప్పుడు కూడా అలానే ఉంది. నేను వాళ్ళు ఏమైనా తీస్తారేమో అనుకున్నా కానీ తీయలేదు. అంటే నార్మల్గా తీయాలంటే వాళ్ళు వాడుకోవడానికి కాదు, మామూలుగా ఏమన్నా క్లీన్కి యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే అన్నీ ఇందులో వేసినవన్నీ అన్నీ ఒరిజినల్వి, అంటే న్యూ కొత్తవి కొత్త వేశారు, అందుకనే పెట్రోల్ అలానే ఉంది. నేను కరెక్ట్గా వచ్చానా లేదో చెక్ చేసుకుంటున్నా మొత్తం, ఇదేనా కాదా ఇదేనా కాదా అని. ఇదే రోడ్డు కరెక్ట్గా. ఈ బండిని తీసుకోగానే ముందు భయం అవుతుంది, డబ్బులే డబ్బులే నా కంటికి మెదులుతూ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ ఇంకా స్పీడ్గా పోతే ఇంకా ఏమన్నా అవుతుందో ఇంకా ఏమన్నా అవుతుందో అని. మా మాత్రం నిన్ను మాత్రం జాగ్రత్తగా చూసుకుంటా, నిన్ను మాత్రం ప్రామిస్. ఇంకొక బండి మార్చినా కానీ నిన్ను మాత్రం నా దగ్గరే ఉంచుకుంటా. కనకదుర్గమ్మ టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్కి పూజ చేయించుకుందాం అనుకున్నా, కానీ టైం పన్నెండున్నర మిట్ట మధ్యాహ్నం. లే పొద్దు చేయించుకుంటే పొద్దునన్నా చేయించుకోవాలి, లేకుంటే ఈవినింగ్ అన్నా చేయించుకోవాలి పూజ. కానీ టెంపుల్ భలేగా ఆగింది అక్కడ పైన. నైట్ టైం మస్తు ఉంటుంది లొకేషను. చిన్నప్పుడైతే అసలు ఏం పోయేది బండి వేసుకొని అటు ఆ నది మీద నుంచి అటు పోయేది. అసలు ట్రైన్ మీద పోతుంటే ఆ చప్పిడికి గుండెలో దడ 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 అనేది. ఆ బ్రిడ్జి నుంచి బయటికి బయటికి వెళ్ళేసరికి ఓ సిక్స్టీ మీద పోదాం అనుకున్నా, ఈ సిక్స్టీ మీద ఓ సిక్స్టీయే పోతుంది, త్రీయే ఎక్కువైంది. నేనేమో ఎయిటీ అనుకున్నా. ఎంత వీలైతే అంత చిన్నగా పోతున్నా. నేను ఎప్పుడు పోయినా కానీ పైనుంచి పెచ్చులు ఊడిపడతా ఉంటాయి. ఖమ్మం వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది విజయవాడ నుంచి. ఒక టెన్ కిలోమీటర్స్, టెన్ కూడా వచ్చి ఉన్నాను, ఒక ఫైవ్ వచ్చి ఉంటా.
ప్రజెంట్ ఫస్ట్ టైము జియోలో పెట్రోల్ కొట్టించా ఈ బండి తీసుకు. ఇప్పుడు ప్రజెంట్ వన్ మంత్ అయిందిగా, వన్ మంత్లో ఇవ్వలే నా బండికి దాహం తీర్పి తీర్చా. ఇన్ని రోజులు ఎలా ఉందో దాహం, దాహం ఎవరు తీర్చలేదు, నేనే తీరుస్తున్నా ఇప్పుడు. చైన్ ప్యాక్ కటక్ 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 అంటుంది. అర్జెంటుగా ఖమ్మం వెళ్ళినాక చైన్ ప్యాక్ మార్పించాల, చైన్ ప్యాకింగ్. ఇంకా నాకేంటంటే ఊరికే chain pack chain pack chain pack అని వస్తుంది. చైన్ ప్యాకింగ్ మార్చాల ముందు. లోపల బుష్ రబ్బర్లు కూడా అయిపోయినట్టుంది, ఎక్స్పైర్. మూమెంట్ మూమెంట్ ఇలా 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 అనగానే బండి జలక్ జలకిస్తూ ఉంది, ఇలా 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 పోతుంది. త్రోటలు చిన్నగా ఇవ్వమన్నారు, ఒక్కసారి బర్రనిస్తే ఇంజన్ మళ్ళీ పట్టేస్తుంది. ఫస్ట్లో నా ఆర్ఎక్స్ కూడా మా ఫ్రెండ్ గారికి ఇచ్చిన ఆర్ఎక్స్ని, ఆర్ఎక్స్ హండ్రెడ్ వాడు సూర్యాపేటలో సూర్యాపేట తీసుకెళ్ళాడు. అప్పటికే బోర్ చేయించిన కొత్తది సీల్ బోరు, సీల్ బోరా ఏ కాదు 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 మంచి బండే తీసుకున్నాను నేను సెకండ్స్లో తీసుకుని. వాడు నేను మా చెల్లె పెళ్ళికి వెళ్తున్నారా అని తీసుకుని పోయిన సూర్యాపేట ఫం అటు ఇటు తీసుకుపోయినా. I mean ఎలా అంటే షాపింగ్స్ ఉంటాయిగా, షాపింగ్స్ తీసుకుపోయినా. అందులో ఇంజన్ ఆయిల్ ఇంజన్ ఆయిల్ పోయాలా, టూటీ ఆయిల్ పోయాలా, ట్యాంక్లో పెట్రోల్తో పాటు ట్యాంక్ టూటీ ఆయిల్ కూడా పోయాలా. కొట్టేయలేదు, అట్లనే కొట్టినట్టుంది. ఇంజన్ దెబ్బకి సీజ్ అయింది. మళ్ళీ దాన్ని ఖమ్మం నెట్టుకుంటూ వచ్చి మళ్ళీ కొత్త బోర్ వేయించిన దానికి, మళ్ళీ దానికి ఒక నాలుగు వేలు. ఇప్పుడు నాకు ముప్పై వేలు నలభై వేలు అట్లనో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అంతే. ఆ ఫోర్ థౌజండ్ నాకు అట్లా హెవీ హెవీ అమౌంట్. ఫోర్ థౌజండ్ని ఆ రెడీ చేయాలంటే చచ్చిపోయేటోడిని. వాళ్ళకి వీళ్ళని అడిగి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి చాలా టాస్క్ అయ్యేది. ఇప్పుడు ఈ ముప్పై వేలు, దీనికి ముప్పై వేలు కూడా ఈ క్రెడిట్ కార్డులు, హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు, ఇంకా యాక్సెసా అంతే, ఐసి ఐసిఐసిఐనా యాక్సెస్ క్రెడిట్ కార్డు రెండు ఉన్నాయి. ఆ రెండులో రెండిట్లో అమౌంట్ తీసేసిన. మళ్ళీ ఫస్ట్కి అమౌంట్ కట్టాలా, మళ్ళీ తీయాలా, ఏంట్రా బాబు ఇవన్నీ. జై శ్రీ ఆంజనేయం. నా బండికి ఇంకొకసారి ఎటువంటి రిపేర్ కాకుండా చూడవయ్యా స్వామి. జై శ్రీరామ్.
ఇప్పుడు కంచిక చెర్ల, కంచిక చెర్ల మీద నుంచి వెళ్ళిపోతాను మనం, ఎందుకంటే బోనకల్ మీద నుంచి పోవచ్చు. బోనకల్ అంటే ఆ ఊరేదో వస్తుంది, ఇంకా ఊర్ల పేర్లు గుర్తు రావట్లే సడన్గా. ఇప్పుడు కంచిక చెర్ల మీద నుంచి వెళ్ళిపోతాం. రోడ్డు ఇటు మంచిగా ఉంది, బోనకల్ నుంచి అసలు గలీజ్గా ఉంది బోనకల్లు అంతే. బోనకల్ మీద నుంచి రోడ్డు చెత్త చెత్తగా ఉంది రోడ్డు, ఇటు నుంచి సూపర్ ఉంది రోడ్డు, ఇటు మంచిగా వెళ్ళిపోవచ్చు. ఒక అర్ధగంట లేట్ అయినా కానీ ఇటే బాగుంది, చాలా బాగుంది రోడ్డు. ఇటే అర్ధగంట లేట్ అవ్వదు, ఇటే త్వరగా వెళ్ళిపోతాం. కానీ ఇదంతా హైవే అని స్ట్రైట్గా వెళ్ళిపోతారులే, కానీ నాకు తెలిసి ఈ రోడ్డే బాగుంది. అంటే బాగుందని ఈ రోడ్డుకి వెళ్తున్నా, లేకపోతే ఆ రోడ్డే. కానీ ఆ రోడ్డు ఇంతకుముందు బాగుండేది బోనకలది, ఇప్పుడు అసలు బాగాలే, గుంటలు చాలా చాలా ఉన్నాయి. ఒక ఇరవై కిలోమీటర్ల వరకు పెద్ద పెద్ద గోతులే ఉన్నాయి. ఇటు అసలు ఏం లేవు. ఒక మొత్తం మీద ఒక కిలోమీటర్ వరకు బాగోదేమో మొత్తం మీదకి. ఇక్కడ నుండి వైరా వైరా వరకు ఒక కిలోమీటర్ వరకు బాగోదు అంతే, మిగతాదంతా సూపర్ ఉంటుంది రోడ్డు. ఇక్కడ నుంచి డ్రోన్ ఎగరేస్తే సూపర్ ఉంటుంది, వ్యూ బాగుందిగా. ఈ పొలాలు, పక్కన హైవే, మళ్ళీ వినయ్ అది హనుమంతుడి విగ్రహం సూపర్ ఉంటుంది. telangana లోకి ఎంటర్ అయ్యి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయిపోయింది ప్రజెంట్. మా ఇదేంది మధిర, ఓకే ప్రజెంట్ మధిరలో ఉన్న యాభై ఐదు అరవై యాభై ఐదు అరవై ఈ మూమెంట్లోనే లాగించుకుంటూ వస్తున్నా. మ్యాక్సిమం అయితే సిక్స్టీ లోపే, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ అలానే వస్తున్నా. ఒక డౌన్ ఉంటే అది సిక్స్టీ పోతుంది. గుంజి సిక్స్టీ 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 గుంజి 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 చెయ్యి నొప్పులెత్తుంది. ఏం చేస్తాం, తప్పదుగా, మనం చేసుకుందే, మన చేతులారా చేసుకుందే. ఆ స్పీడ్ పోయి వన్ ఫార్టీ స్పీడ్ పోయి ఆ కూలెంట్ ఆయిల్ సరిగ్గా చూసుకోక మంచిగా సరిగ్గా మెకానిక్ ఇయ్యక అట్లయింది. ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటా. మధిర బండి షోరూమ్ నుంచి బయట తీసేదాకా ఆకలి అవ్వలే అసలు. బయటికి ఇక విజయవాడ దాటినా ఒక థర్టీ కిలోమీటర్స్ దాటేసరికి ఫుల్ ఆకలి అవుతుంది.
ఇప్పుడేమన్నా ఐస్ క్రీమ్ లేక ఇంకేమన్నా తినాలా అంటే ఫలూదా అట్లాంటి కొంచెం ఖమ్మం వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళేసరికి ఎనర్జీగా ఉండడానికి, మళ్ళీ నీరసం అయితే ఊరికనే డిహైడ్రేట్ అయిపోతానే ఉంటా. వాటర్ ఎక్కువ తీసుకోవాలా, కానీ నేను నెక్స్ట్ టైము బ్యాక్ ప్యాక్ తీసుకోవాలా. బ్యాక్ ప్యాక్ అంటే వాటర్ది ఇన్స్టెంట్గా పైప్ ఉంటుంది, అది నోట్లో పెట్టుకొని సిప్పు సిప్ చేసుకుంటే దాహం తీరిపోతుంది కొంచెం. ఇవి ఇందాక కనబడ్డాయి ఐస్ క్రీమ్స్, ఇప్పుడు కావాలన్నప్పుడు దొరకవు. ఏడాడో ఉంటాడు ఐస్ క్రీమ్ బండి అయినా. ఏ చైన్ ప్యాకింగ్ మొత్తం పోయింది, ఖరాబ్ ఖరాబ్ అయింది, కడకడ కడకడ కొట్టుకుంటా ఉంది. ఉన్నాడు ఏడే. అయ్యా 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 ఏ ఏ ఏ ఏ వీడికి హిందీ రాదు, అదే హిందీ కాదు telugu రాదు. ఫలూదా, ఫ్రూట్ సలాడ్, బాదం షేక్. వైరా వచ్చా ఇప్పుడే. జై శ్రీరామ్. ఏమైంది వైరా రాగానే ఈ లైటు ఈ లైటు కింద స్టా స్టాండ్ కింద ఉన్న బోల్టు విరిగిపోయింది. అది ఇప్పుడు కొట్టుకుంటా ఉన్నది. మెకానిక్ షాప్ కాడికి పోయి వైరు కట్టుకున్నా. ఆయన ఏమన్నాడంటే వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి వెల్డింగ్ పెట్టించుకో అన్నా, అది ఆగదది అని చెప్పాడు. ఆ హెచ్జేజీ కొన్న వన్ మంత్కో వన్ మంత్ టూ మంత్స్ అనుకుంటా కరెక్ట్గా ఉన్నాయి. తర్వాత స్టాండ్స్ ఇరిగిపోయినాయి, లైట్స్ బాగానే ఉన్నాయి, స్టాండ్స్ అంత డెలికేట్ ఉన్నాయి అవి హెచ్జేజీవి. వాడు దొరకాల హెచ్జేజీ వాడు నా కొడుకు. అంత నాలుగు వేలు నాలుగు వేలున్నర తీసుకున్నప్పుడు ఆ స్టాండ్స్ నాలుగు నెలలన్నా రావాలిగా. ఛీ, ప్రతిసారి వెల్డింగ్ షాప్కి ఖమ్మంలో ఉన్న ఖమ్మంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్ పక్కన అన్నీ ఉంటాయి వెల్డింగ్. ఆడికి పోయి ఊకే ఆడికే పోవాల్సి వస్తుంది నేనైతే ఆ లైట్స్ స్టాండ్స్ కోసం, ఆ స్టాండ్స్ కోసం దీని దీనికోసం. ఇది లాస్ట్ టైం పెట్టించిన, ఇది ఓకే సెట్ అయింది, మళ్ళీ ఇది విరిగిపోయింది. నేను అరుణాచలం వెళ్ళొస్తుంటే అది ఊగుతూ ఉంది ఊగుతూ ఉంది ఊగుతూ ఉంది. ఇక ఆల్రెడీ అది ఇంజన్ పట్టే ఇంజన్ పట్టేసింది. ఇక ఇంజన్ పట్టేసిన తర్వాత ఇక మొత్తం అది వాళ్ళు ఇప్పుతారులే, ముందు స్టాండ్ వెల్డింగ్ పెట్టించుకోవచ్చులే అని ఆ లైట్స్ స్టా లైట్స్ ఉంచేసి దానికి స్టాండ్స్ తీసుకుని వెళ్ళిపోయినా.
వెల్డింగ్ పెట్టించిన ఆయన లోపలే అది పెట్టి వెల్డింగ్ పెట్టిండు డైరెక్ట్గా, నట్టు బోల్ట్ అందులో పెట్టి వెల్డింగ్ పెట్టిండు. ఇప్పుడు ఆ బోల్ట్ ఇరిగిపోయింది. వెల్డింగ్ పెట్టి వెల్డింగ్ పెట్టింది అంతే ఉంది, పైన టెన్ ఎంఎం కిందది ఇరిగిపోయింది బోల్ట్. ఇప్పుడు దాన్ని ఏం చేస్తాడో ఏమో మరి. అక్కడ డామినర్ని మొత్తానికి ఖమ్మం తీసుకొచ్చిన, మా ఇంటికి తీసుకెళ్తాను ఇక. మీ బైక్స్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. ఒక్కసారి ఏదైనా ఇంజిన్లో ప్రాబ్లం అయితే ఇంజిన్ ఇప్పితే ఫార్టీ థౌజండ్ ఎట్లేదన్నా, థర్టీ థౌజండ్ ఎట్లేదన్నా అవుతాయి. అందుకనే మెయింటెనెన్స్ మంచిగా చేసుకోండి, నీట్గా ఉంచుకోండి. ఇక్కడితో ఈ వ్లాగ్ సమాప్తం. మళ్ళీ తిరిగి వ్లాగ్లో కలుసుకుందాం. Take care, bye bye.